నేటి పద్యం సుమతీ శతకములోని బద్దెన గారు వ్రాసిన పద్యాన్ని విందాం. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి, చలిచీమల చేత చిక్కి చావది సుమతి. భావం: నేను బలవంతుడును కదా, నాకేమి హాని జరుగును అనే అహంకారముతో 10 మందితో విరోధపడి మాట్లాడుట మంచిది కాదు. బలము కలిగిన పాము కూడా చలిచీమల బారిని పడి చచ్చును. అనగా సంఘ బలము ముందు ఎంత బలవంతుడైనను నిలువలేడని భావము.